నమస్తే రైతులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, చూడండి మా ఛాంపియన్ తోటకి ఈ రోజుకి ఇరవై మూడు రోజులు రైతన్నులారా. చూడండి గ్రోత్ అయితే ఎలా ఉందో. నేను వాడే ఆర్గానిక్ ఈ వీడియోలో వివరిస్తాను. కంపల్సరీ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి, పది మంది రైతులకి షేర్ చేయండి. రైతన్నులారా, నాటిన పదహైదు రోజుల తర్వాత మనం వాడే ఆర్గానిక్ మెథడ్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందన్న. నేనైతే రిజల్ట్ చూశాను. కంపల్సరీ మీరు కూడా రిజల్ట్ చూస్తారని. రిజల్ట్ చూసేదే కాదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఆడే నేను వాడిన ఆర్గానిక్ మెథడ్ మీరు యూజ్ చేస్తే కంపల్సరీ రిజల్ట్ వస్తుందన్న. చూడండి ఈ కాండం చూసారా? ఆర్గానిక్ మెథడ్లో మనం వెళ్తే వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ సూపర్ గ్రోత్ అయితే ఉంటుందన్న. వేరు వ్యవస్థ మనకు బలంగా ఉంటే చెట్టు ఏపుగా రావడానికి ఆస్కారం ఉంది. తక్షణ అనే ఆర్గానిక్ వాడడం వల్ల నేను ఇలాంటి గ్రోత్ చూశాను. సైడ్ బ్రాంచెస్తో కాబట్టి పూత పిండి సూపర్గా అయితే వస్తుంది. మీరు కూడా ఎకరాకి రెండు వాడాలన్నా, డ్రిప్పుల ద్వారా ఒక లీటరు, స్ప్రే ద్వారా ఒక లీటరు, ఒక లీటర్కి హండ్రెడ్ లీటర్ వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకొని వదులుకుంటే ఫోర్ డేస్లో రిజల్ట్ తెలుస్తుందన్న. కంపల్సరీ వీడియోని పది మంది రైతులకు షేర్ చేయండి. మీరు వాడి రిజల్ట్ చూస్తారని ఆశిస్తున్నా. Thank you for watching. Subscribe to my channel.